Welcome to Rajeshwari guide channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి శ్రీ పానకాల నరసింహస్వామి అండి. ఈ గుడి వచ్చేసి గుంటూరు జిల్లాలో మంగళగిరి ప్రాంతంలో ఉంది. ఇక్కడ నరసింహస్వామి వారు స్వయంభూగా వెలిసారండి. ఈ టెంపుల్ వచ్చేసి విజయవాడ నుంచి 16 కిలోమీటర్లు, గుంటూరు నుండి 26 కిలోమీటర్లు, కనకదుర్గ అమ్మవారి గుడి నుంచి అండి 8 కిలోమీటర్లు ఉంటుందండి. ఎవరైనా వెళ్ళాలంటే వెళ్ళవచ్చు. స్వామివారు భక్తులు కోరిన కోరికలు తీర్చే భక్తరి కేశుడిగా స్వామివారిని పిలుస్తారండి. ఈ స్వామివారికి పానకం అంటే ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. అలాగే మనకి ఇచ్చే పానక ప్రసాదం స్వామివారికి శంఖంతో కొద్దిగా వేస్తారండి. అలాగే స్వామివారు తాగినట్టు మనకి గుటకల సౌండ్ కూడా వినిపిస్తుందండి. ఇక్కడ పానకం క్రింద పడిన చీమలు, ఈగలు ఎటువంటివి మనకి అక్కడ కనబడవండి. మనకి చీమలు, ఈగలు ఎప్పుడైతే మనకు అక్కడ కనబడతాయో అప్పుడు మనకి యుగాంతం వస్తుందని చెప్తుంటారు. అందుకనే స్వామివారిని పానకాల నరసింహస్వామిగా చెప్తుంటారండి. ఈ క్షేత్రం యొక్క చరిత్ర బ్రహ్మ వైవర్త పురాణంలో ఉందండి. మంగళగిరి అంటే శుభప్రదం అని అర్థం. ఈ గుడి తూర్పు కనుమల పర్వతం ఉందండి. ఈ కొండ నుంచి దూరం నుంచి ఈ కొండను చూస్తే పడుకున్న ఏనుగు వలె మనకి కనిపిస్తుందండి. ఈ స్వామివారికి కృతయుగంలో తేనె, త్రేతాయుగంలో నెయ్యి, ద్వాపర యుగంలో పాలు, కలియుగంలో పానకంగా నైవేద్యం సమర్పిస్తారండి. ఇప్పటికీ స్వామివారికి శంఖంతో నోట్లో వేస్తుంటారు. స్వామివారు సగం తీసుకొని సగాన్ని బయటికి చిమ్ముతారండి. త్రేతాయుగంలో ఇక్కడికి శ్రీరాములు వారు వచ్చినట్టు చెప్తుంటారు. అందుకనే తోతాద్రి అని కూడా పిలుస్తారండి ఈ టెంపుల్ని. కృతయుగంలో పాల సముద్రం చిలికినప్పుడు శ్రీలక్ష్మీదేవి అవతరించింది. దేవదూతలు అన్ని పుణ్య నదుల నుండి నీరు తెచ్చి ఒక పుష్కరిణి నిర్మిస్తారండి. ఆ పుష్కరిణి శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పుష్కరిణిలో మునిగి శ్రీ మహావిష్ణుకు సమర్పించుకుంటారని ఇక్కడ జపం చేశారని చెప్తుంటారండి. ఈ పుష్కరిణి వచ్చేసి మంగళగిరిలో ఇప్పటికి కూడా ఉందని చెప్తుంటారు.
నేటికి ఆ పుష్కరిణిని లక్ష్మీ పుష్కరిణి అని పిలవటం జరుగుతుందండి. కొండ దిగువన మనకి ఇంకొక దేవాలయం ఉంటుంది, లక్ష్మీనరసింహస్వామి వారి దేవాలయము. ఈ దేవాలయం వచ్చేసి దుష్టుడిచే నిర్మించబడిందండి. దుష్టుడు అంటే ధర్మరాజు అనే అర్థం. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిగా పిలుస్తుంటారు. శ్రీరామునితో వైకుంఠానికి బయలుదేరిన ఆంజనేయ స్వామి లోక కళ్యాణార్థానికై మంగళగిరిలో ఉండమని స్వామివారు ఆదేశించారంట. అందుకని ఇక్కడ మనకి క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి ఉంటారు. శ్రీ చైతన్య మహాప్రభువు 1312 ఆలయాన్ని దర్శించినట్లు శాసనం చెప్తుందండి. ఇక్కడికి వచ్చినట్లు వాటికి నిదర్శనంగా అతని పాదాలు చిహ్నాలు ఉన్నాయని చెబుతుంటారు. శ్రీకృష్ణదేవరాయలు శాసనం ఒకటి ఇక్కడ ఉందండి. ఈ శాసనం ద్వారా శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని దర్శించినట్లు తెలుస్తుంది. ఈ ఆలయానికి తూర్పు బ్రహ్మాండమైన గాలిగోపురం ఉంటుందండి. ఆ గాలిగోపురం వచ్చేసి 1807 సంవత్సరం నుండి 1809 సంవత్సరంలో అమరావతి ప్రభువు అయిన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు కట్టించినట్టు తెలుస్తుంది. చూడండి ఎంత శిలా నైపుణ్యత గాలిగోపురం ఉందండి. వాటి పక్కనే మనకి పురాతనమైన గాలిగోపురం ఉంటుందండి. చాలా పెద్ద గాలిగోపురము చూడగలరు. ఈ గాలిగోపురం వచ్చేసి మన రాష్ట్రంలోనే ఎత్తైన గాలిగోపురంగా చెప్పవచ్చండి. ఈ గాలిగోపురం 11 అంతస్తులతో 157 అడుగుల ఎత్తులో ఉంటుందండి మనకు బయట కనబడే గాలిగోపురం. ఆ ప్రక్కనే ప్రాచీనమైన రథం కూడా ఉందండి. ఆ రథం పైన భారత రామాయణ గాథలు వాటిపై చెక్కినట్లు చెప్తుంటారు. మనకు బయటికి వెళ్ళగానే రైట్ సైడ్లో కనబడుతుందండి, వెళ్ళినప్పుడు చూడవచ్చు. ఇక్కడ పాల్గొన మాసంలో 12 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయండి. ఈ బ్రహ్మోత్సవాల్లో చుట్టుపక్కల ఉన్న వారందరూ వచ్చి, అలాగే ఎవరైతే విదేశాల్లో ఉంటారో వాళ్ళు కూడా వస్తారండి. అంత బ్రహ్మాండంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి.
తర్వాత వైకుంఠ ఏకాదశి, శ్రీరామనవమి, హనుమంత్ జయంతి, నరసింహస్వామి వారి జయంతి మొదలగు పుణ్యతిథి ప్రజలు ఇక్కడ జరుగుతూ ఉంటాయండి. స్వామి దగ్గరకు వెళ్ళిన వారికి ఎక్కువ కోర్టు సమస్యలు పోతాయని, ఎందుకంటే స్వామివారు ఇక్కడ వెలిసిన నక్షత్రం స్వాతి నక్షత్రం, తులారాశి అని చెప్తుంటారండి. కొండ పైకి వెళ్ళటానికి మెట్ల దారి కూడా మనకి కలిగి ఉందండి. ఇక్కడ మనకి మల్లికార్జున స్వామివారు మనకి మొదట్లో కనబడతారు మెట్ల ద్వారా వెళ్ళేటప్పుడు. అలాగే పానకాల నరసింహస్వామి వారి పక్కన మనకి రాజలక్ష్మి అమ్మవారు కూడా ఉంటారండి. జాగ్రత్తగా చూడగలరు. అమ్మవారు చాలా చిన్నగా ఉంటారు, అక్కడే వెలిసారని చెప్తుంటారు. ప్రక్కనే మనకి హనుమాన్ వారు కూడా ఉంటారు రైట్ సైడ్లో. కొద్దిగా ముందుకు వెళ్ళిన ఎడల శ్రీమన్నారాయణ వారు కూడా అక్కడ ఉంటారండి. ఈ గుడి చాలా పురాతనమైన గుడి అండి, చాలా బాగుంది. ఈ టెంపుల్ టైమింగ్ వచ్చేసి కొండపైన తెల్లవారి 7 నుంచి 4 వరకు ఉంటుందండి. క్రిందన 6 నుంచి 1 గంట, 4 నుంచి 8 వరకు ఉంటుంది. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాం.